హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఒక అదిరిపోయే పెద్ద శుభవార్త అయితే మన ప్రభుత్వం నుంచి వచ్చేసిందండి. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్క సామాన్యుడి కల. సొంత ఇల్లు లేని వారికే తెలుస్తుంది ఆ సొంత ఇంటి యొక్క వాల్యూ అనేది. ఇటువంటి వారి కోసం, వారి ఇలా సొంత ఇంటి కోసం ఎదురు చూస్తున్న ప్రతి సామాన్య మధ్య తరగతి వారికి కూడా ప్రభుత్వం నుంచి అయితే ఒక భారీ శుభవార్త అయితే మనకు వచ్చేసిందండి. ఎవరైతే సొంత ఇల్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. కొంతమందికి ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, కొంతమందికి వచ్చేసి ప్రభుత్వమే ముఖ్య దగ్గరుండి అయితే ఇల్లు అయితే కట్టించి అయితే డైరెక్ట్గా ఇస్తున్నారు. మరి కొంతమందికి వచ్చేసి లోన్ డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో వేసి మీకు ఎలా నచ్చితే అలా ఇల్లు కట్టుకోండి అని అయితే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాల్లో అయితే వేస్తున్నారు. ఈ వీడియోలో ఎవరికి ఇల్లు కట్టించి ఇస్తున్నారు, ఎవరు సొంతంగా కట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనందరం ఈ ఈ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. అలాగే గత ప్రభుత్వంలో చాలా మంది అయితే ఇంటి కో ఇంటి కోసం అయితే అప్లై చేశారు. వారందరికీ కూడా ఇల్లు అయితే రాలేదు. వారికి కూడా ఇప్పుడైతే ఒక గుడ్ న్యూస్ అయితే ప్రస్తుత ప్రభుత్వం నుండి అయితే వచ్చేసింది. ఇంకా ఎవరైతే కొత్తగా స్థలం కోసం, ఇంటి కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా వచ్చేసి చాలా మంది గత ప్రభుత్వంలో ఇల్లు ఇల్లు అప్లై చేసి చేసి చేశారండి. చేసి సగం కట్టి అయితే వాళ్ళకి కూడా వాళ్ళకి ఆపేశారు. వాళ్ళకి కూడా ఒక గుడ్ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసాయి. వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్స్ కొడితేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, వీడియోస్కి అయితే వ్యూస్ వస్తాయి. అప్పుడే నేను ఇంకా చెయ్యాలి నాకు వీడియోస్ అనిపిస్తుంది. నేను ఇంకా క్వాలిటీతో ఇంకా మీకు మంచిగా అర్థమయ్యేలా వీడియోస్ అయితే నేను చేస్తాను. సో అస్సలు లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసి ఇంకా కూడా ఇల్లు రాకుండా ఎవరైతే ఎదురు చూసే వాళ్ళకి, అలాగే గత ప్రభుత్వంలో సగం ఇల్లు కట్ ఇల్లులు కట్టి ఆపేసిన వాళ్ళు, ఇంకా ఎవరైతే ఈ సంవత్సరం కూడా ఇంటికి అప్లై చేశారో, ఇంకా ఇంకా కూడా ఎవరైతే అప్లై చేయలేదో వారందరికీ కూడా ఇళ్ల స్థలం అనేది ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎవరికి కట్టించి ఇస్తున్నారు, ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, దీని గురించి పూర్తి డీటెయిల్గా ఈ వీడియోలో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా మందికి సొంత ఇల్లు లేకుండా అయితే బాధపడుతూ ఉన్నారు కదా. దానికి సంబంధించి ముందుగా వచ్చేసి మనం గత ప్రభుత్వంలో ఎవరైతే ఇల్లులు అప్లై చేశారో వాళ్ళ గురించి అయితే ఫస్ట్ మాట్లాడుకుందాం. అలాగే రెండు వేల పద్నాలుగు పదమూడు ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చాలామందికి ఇల్లు సగం కట్టి ఆపేశారు. వాళ్ళకి కూడా శుభవార్త అండి. వాళ్ళకు వాళ్ళకి కూడా ఎవరైతే సగం కట్టి ఆపేశారో, ఎవరైతే పెండింగ్ బిల్లులతో వెయిట్ చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా డబ్బులైతే రావాల్సిన బిల్లులైతే పెడతాము, ఇచ్చేస్తామని అయితే ఈ ప్రభుత్వం అయితే చెప్తున్నారు. ఈ ఆ బిల్లులు కూడా మనకు అప్పట్లో చాలా తక్కువ, అంటే డబ్బులు చాలా తక్కువ బిల్లులతో వచ్చేవి. అది అదే కాకుండా ఇప్పుడు ఎంతైతే వస్తుందో ఆ విధంగా బిల్లులైతే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసి ఇంకా కూడా వాళ్ళకి డబ్బులు రాలేదు, అంటే వాళ్ళకి ఇంకా కూడా ఇల్లు రాలేదన్నమాట. ఇప్పటి వరకు వాళ్ళైతే ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా అయోమయ స్థితిలో అయితే వాళ్ళైతే ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా అదిరిపోయే శుభవార్త ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళకి డైరెక్ట్గా అంటే మీరు అప్పుడు అప్లై చేసిన పేపర్స్ అన్నీ మంజూరు అంటే మీకు వెరిఫికేషన్ లిస్టులో అయితే వెళ్ళిపోయాయి అన్నమాట. వాళ్ళు మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకునే అవసరం అయితే లేదు. ఎవరైతే గత ప్రభుత్వంలో అప్లై చేసి ఎదురు చూస్తున్నారో మళ్ళీ కూడా మేము అప్లై చేయాలా లేదా అని చెప్పేసి చాలామంది అయితే అయోమయ స్థితిలో ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే సమాధానం, ఎవరైతే గత ప్రభుత్వంలో అప్లై చేసి చేశారో వాళ్ళైతే మళ్ళీ కూడా అప్లై చేయవలసిన అవసరం లేదు. అవన్నీ వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి. వెరిఫికేషన్ అంటే ఏంటంటే వీళ్ళకి ఇల్లు ఇవ్వాలా లేదా అని అయితే వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. సో వాళ్ళు అప్లై చేయవలసిన అవసరం లేదు. త్వరలోనే మీకు కూడా ఇల్లు వచ్చిందా లేదా, లేదంటే ఏదన్నా ప్రాబ్లం ఉందా అనే దాని గురించి ప్రభుత్వమే కాల్ చేసి మీకు చేసి సచివాలయంకి పిలిపించి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. అలాగే చాలామంది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సగం ఇల్లు కట్టి ఆపేశారు కదా, వాళ్ళకైతే గుడ్ న్యూస్ అండి. ఏంటంటే ఎందుకంటే సగం కట్టి ఆపేసిన వాళ్ళకి మనకి ఏంటంటే మనం అప్పట్లో అయితే కొంచెం ఇల్లు కట్టి కడితే దానికి కొంచెం ఇల్లు కట్టి వాళ్ళకి ప్రూఫ్ చూపించాలి. కడితే దానికి వచ్చే డబ్బులు అనేది మనం కట్టి చూపించిన తర్వాత ప్రభుత్వం అయితే మనకి డబ్బులు అప్పుడు అప్పటి గవర్నమెంట్ అయితే ఇచ్చేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే మనకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే ముందుగానే మీరు ఇల్లు కట్టక ముందే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తాము. ఆ తర్వాత మీరు చా చాలామంది పేమెంట్ లేక ఆ ఇల్లుని అంటే మనకి ఏం ఆ ఇల్లుని మీకు ఎలా ఇష్టమైతే అలా ఆ పేమెంట్తో అయితే ఇల్లు కట్టుకోమని అయితే ఇప్పటి ప్రభుత్వం అయితే చెప్తున్నారు. అప్పటి ప్రభుత్వం అయితే మీరు వాళ్ళు ఎలా కట్టిస్తే అలా తీసుకునేవారు. సో ఇప్పుడు గత ప్రభుత్వం ఏంటంటే ఫస్ట్ మీరు ఇల్లు కట్టి చూపించండి, తర్వాత అయితే ఆ పేమెంట్స్ ఆ డబ్బులు అయితే వేస్తామని అయితే గత ప్రభుత్వం అయితే చెప్పిందండి. ఆ ఆ ప్రభుత్వం చెప్పిన దాటికైతే డబ్బులు లేక చాలామంది డబ్బులు లేవని చెప్పేసి అసలు వాటి జోలికి వాటి మాటకి అయితే వెళ్లకుండా ఆగిపోయారు. కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఇల్లు కట్టినా కట్టకపోయినా మీకు రావాల్సిన బిల్ పేమెంట్ సికే సెకండ్ బిల్ పేమెంట్ అంటే మీకు ఎంతవరకు కట్టారో తర్వాత రావాల్సిన బిల్ పేమెంట్ అనేది వేస్తాము, మీరు కట్టి చూపించొచ్చు అని కూడా చెప్పారు. సో ఆల్మోస్ట్ చాలా మందికి డబ్బులు అయితే పడ్డాయి, పడని వాళ్ళకు కూడా ఇంకా త్వరలోనే పడతాయి అన్నమాట. ఇది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నారు. కొత్తగా ఇల్లు ఎలా అప్లై చేయాలి, ఏ కొత్త ఇంటి కోసం కొత్త స్థలం కోసం ఎలా అప్లై చేయాలి అన్న వీడియో అయితే నా ఇది దీని తర్వాత సెకండ్ వీడియో అయితే నేను చేస్తాను. దాంట్లో క్లియర్గా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎలా అప్లై చేయాలి అన్న క్లియర్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అర్థమైతే తప్పకుండా ఒక లైక్ కొట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి.